జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నమస్తే, welcome to right angle. June revenge కోసం cm revanth reddy సర్వం సిద్ధం చేస్తున్నారు. ఢిల్లీలో సన్నివేశ కల్పన జరుగుతోంది. దృశ్య నిర్మాణం రూపుదిద్దుకుంటోంది. ముఖ్యమంత్రి 3 రోజుల హస్తిన పర్యటన ఉద్దేశం టీపీసీసీ చీఫ్ ఎంపిక అని పైకి చెప్పినప్పటికీ అసలు కథ ప్రతీకార అంకమే. 5 ఏళ్ల నాటి పగకు అదే రీతిలో జవాబివ్వాలని ముఖ్యమంత్రి revanth reddy పట్టుదలతో ఉన్నారని పరిస్థితిని చూస్తే అర్థమవుతోంది. పోచారం చేరికలో నేర్పును ప్రదర్శించిన రేవంత్ జగిత్యాల ఎమ్మెల్యేకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంలో తలనొప్పులను భరించి సయోధ్యకు మార్గం సుగమం చేశారంటే చాలా రిస్క్ చేసి రివెంజ్ డ్రామా రాస్తున్నారన్నమాట. రెండు దృశ్యాలు ఏకకాలంలో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి, ఉత్కంఠను రేపుతున్నాయి. revanth reddy హస్తిన పర్యటనలో అధిష్టానాన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తున్న దృశ్యం ఒకవైపు, తోటమాలికి తప్ప మంత్రికి కూడా ఒకప్పుడు ఎంట్రీ లేని ఫామ్ హౌస్లో kcr ఇప్పుడు నేతలకు ప్రవేశ రుసుం లేని పాసులిస్తున్నారు. ఎమ్మెల్యేలే కాదు, మాజీ శాసనసభ్యులు, వారి అనుచర గణం కూడా kcr వ్యవసాయ క్షేత్రంలో యథేచ్ఛగా పచార్లు చేసే అవకాశం కల్పిస్తున్నారు. ఫామ్ హౌస్లో KCR మినీ వ్యాన్ డ్రైవ్ చేస్తూ నేరుగా రోడ్డు మీదకొచ్చి ప్రజానీకంతో మాట్లాడిన అరుదైన దృశ్యాలు కూడా జూన్ రివెంజ్లో భాగమే. ఇందులో ఉన్నది కేసీఆరే. ఓమ్ని వ్యాన్ నడుపుతున్నది కూడా ఆయనే. కానీ ఆ సీన్లు రాసింది మాత్రం revanth reddy అని మర్చిపోరాదు. వ్యవసాయ క్షేత్రం బయట బండి నడిపిస్తూ సాధారణ జనంతో మాట కలుపుతుంటే వారంతా ఆశ్చర్యపోతున్నారు. సాక్షాత్తు ఆ దేవదేవుడే తమ చెంతకు వచ్చి సంభాషిస్తున్నాడని పరవశించిపోతున్నారు. మొత్తంగా cm revanth reddy గొప్ప పొలిటికల్ స్టోరీ రైటర్. అందులోనూ రివెంజ్ డ్రామాలు రాయడంలో స్పెషలిస్ట్ ఏమో అనిపిస్తోంది. రివెంజ్ డ్రామాలోని నటీనటులంతా kcr వద్ద శిక్షణ తీసుకున్న వారే కావడం ఈ కథకున్న ప్రత్యేకత. కాకపోతే తాను కొంచెం నేర్పిస్తే ఎంతో నేర్చుకున్నారని kcr కు తాజా దృశ్యాలు చూస్తే అర్థమైంది. మొన్నటి వరకు తన పక్కనే ఉండి kcr కష్టంలో ఉన్నప్పుడు ఆయనతో ఉండడం కృతజ్ఞత అని డైలాగులు చెప్పిన పోచారం మరుక్షణం కండువా మార్చేస్తే బిత్తరపోయారు kcr. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నాడు పోచారం. తాను, తన కూతురు, కొడుకు అందరూ కలిసి తలో చెయ్యి వేసి సంజయ్ కుమార్ను జగిత్యాల ఎమ్మెల్యేను చేశాక తీరా చూస్తే కండువా మార్చుకొని ముఖ్యమంత్రి పక్కన కనిపించేసరికి గులాబీ బాస్కు మతిపోయింది. తాను నేర్పిన మళకువను జగిత్యాల ఎమ్మెల్యే ఇంత అద్భుతంగా పండిస్తాడని పాపం kcr ఊహించి ఉండరు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తన పక్కన చేరేసరికి అప్పటిదాకా రివెంజ్ డ్రామాను ఎంజాయ్ చేస్తున్న congress ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. తన ప్రత్యర్థులను ఉద్దేశించి రాసిన రివెంజ్ డ్రామాలో ఆగంతుకంగా తాను పాత్రధారి కావడంతో దిక్కుతోచలేదు జీవన్ రెడ్డికి. అందుకే అలకపాన్పు ఎక్కారు.
ఇది తొండి, నేను ఒప్పుకోను అని అంటున్నారు. కానీ తప్పదు, మంచి పాత్ర, కాసేపు జీవించమని అనునయించేసరికి జీవన్ రెడ్డి నిరాకరించలేక ఒప్పుకున్నారు. ఇదంతా ఒకవైపు జరుగుతుంటే తెరపైకి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఢిల్లీలో ప్రత్యక్షమయ్యారు. గూడెం ఢిల్లీలో ఉన్నాడంటే harish rao ప్రోత్సాహం ఉండే ఉంటుందనే వదంతి రాష్ట్రమంతటా వ్యాపించింది. ed దాడుల నేపథ్యంలో లాయర్లను కలిసేందుకే ఢిల్లీ వచ్చానని మహిపాల్ రెడ్డి వివరణ ఇచ్చినా అనుమానాలు నివృత్తి కాలేదు. bjp కండువా కప్పుకొని ed నుంచి కాపాడాలని వేడుకోలు పాడేందుకే మహిపాల్ రెడ్డి ఢిల్లీలో కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నాడని మరికొంతమంది అంటున్నారు. కాంగ్రెస్లో చేరతానంటే కాటా శ్రీనివాసరెడ్డి, నీలం మధు అడ్డు చెప్పారని, అందుకే కమలమే బెటర్ అని గూడెం ఫిక్స్ అయ్యారనే టాక్ కూడా వినిపిస్తోంది. కాదు కాదు, ఈడీని నిలువరించాలంటే modi ని శరణు వేడడమే బెటర్ అనుకోవడం వల్లే bjp ని ఎంపిక చేసుకున్నాడనే ప్రచారం కూడా జోరుగానే సాగుతోంది. ఈ సీన్ రాసింది revanth reddy అవునో కాదో స్పష్టత రావడం లేదు. కానీ bjp పెద్దలు ఈ రివెంజ్ డ్రామాలో తాము కూడా పాత్రధారులు కాకుండా జాగ్రత్త పడడం మంచిదేమో గమనించాలి. congress రివెంజ్లే కాదు, రేవంత్ రెడ్డికి telugu desam ప్రతీకారాలు కూడా ఉన్నాయనడానికి చాలా ఆధారాలున్నాయి. ఓటుకు నోటు కేసు కాదు, అది ఫక్తు రాజకీయ ఫిరాయింపు పగ మాత్రమే అనేందుకు సమీప గతమే తార్కాణం. June Revenge డ్రామా కథేంటి అని అనుకుంటున్నారు కదూ, అక్కడికే వస్తున్నాను. ముందు జూన్ ప్రత్యేకత చెప్పి ఆ తర్వాత మార్చి ముచ్చట్లోకి వస్తాను. 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో trs 88 సీట్లతో భారీ విజయం సాధించింది. కానీ సభలో తనను ప్రశ్నించే ప్రతిపక్షమే ఉండకూడదు అనే ఉద్దేశంతో kcr congress పార్టీని టార్గెట్ చేశారు. ఆ ఎన్నికల్లో 19 మంది ఎమ్మెల్యేలు congress తరపున గెలిస్తే 12 మందిపై ఆకర్షణ మంత్రం ప్రయోగించారు. దశల వారీగా congress ఎమ్మెల్యేలను చేర్చుకుంటూ 2019 జూన్లో సిఎల్పిని టీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. congress నుంచి టీఆర్ఎస్లోకి వచ్చి చేరిన సబితా ఇంద్రారెడ్డికి మంత్రి పదవి కూడా ఇచ్చారు. ఫలితంగా congress కేవలం 5 ఎమ్మెల్యేలకే పరిమితమైంది. పార్టీ మారిన వాళ్లపై అనర్హత వేటు వేయాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. 2023 ఎన్నికలు ముగిసి congress అధికారంలోకి వచ్చినప్పటికీ ఆ కేసు నేటికీ ఎటూ తేలలేదు. ఈ విలీనంపై అప్పట్లో తీవ్ర విమర్శలు రాగా రాజకీయ పునరేకీకరణ అంటూ kcr సహా brs లీడర్లు సమర్థించుకుంటూ వచ్చారు. తెలంగాణ అభివృద్ధి కోసం, నేతల రాజకీయ భవిష్యత్తు కోసం వచ్చే వాళ్లను ఎలా కాదంటామని ఎదురు ప్రశ్నించారు. 2014లో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన తొలి ఎన్నికల్లో trs party 63 స్థానాల్లో గెలిచి అధికారంలోకి వచ్చింది. ఆ ఎన్నికల్లో congress పార్టీ 21 సీట్లు, tdp 15 సీట్లు సాధించాయి. tdp నుంచి 12 మంది ఎమ్మెల్యేలు వచ్చి చేరడంతో అధికారికంగా tdp ఎల్పీ టీఆర్ఎస్లో విలీనమైంది. congress నుంచి 5గురిని, వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచిన 2 ఎమ్మెల్యేలను సైతం టీఆర్ఎస్లో చేర్చుకున్నారు. తమ ఆహ్వానం మేరకు పార్టీలో చేరినందుకు బహుమతిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్లకు మంత్రి పదవులు కూడా ఇచ్చారు.
ఉద్యమకారులను పక్కన పెట్టి మరీ వలస నేతలకు పదవులు ఇవ్వడంపై విమర్శలు వచ్చాయి. tdp శాసనసభాపక్షం 2016లో టీఆర్ఎస్లో విలీనమైనప్పుడు revanth reddy telugu desam పార్టీలోనే ఉన్నారు. 2019లో congress పార్టీ శాసనసభాపక్షం టీఆర్ఎస్లో విలీనమైనప్పుడు revanth reddy కాంగ్రెస్లో ఉన్నారు. ఈ రెండు పరిణామాల తాలూకు పగ ముఖ్యమంత్రిలో నాటుకుపోయి ఉంటుంది. రాష్ట్రంలో tdp ఉనికిలో లేదు కాబట్టి ఆనాటి పగను పక్కకు పెట్టారు. ఆ సందర్భంలో కలిగిన ప్రతీకారాన్ని మాత్రం తీర్చుకోవాలనే పంతంతో ఉన్నట్లున్నారు. 2018 ఎన్నికల్లో kcr తనపై పగబట్టి కొడంగల్లో ఓడించడంతో గత్యంతరం లేక revanth reddy మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. తాను అసెంబ్లీలో లేనిది చూసుకుని congress పార్టీని ఖాళీ చేయించిన kcr పై అదే స్థాయిలో కక్ష తీర్చుకోవాలనే తలంపుతో ఉన్నారు cm revanth reddy. 2019లో congress ఎల్పీ విలీనం తరువాత congress పార్టీలో 5గురు మిగిలినట్లే ఇప్పుడు బీఆర్ఎస్లో కూడా 5గురిని మాత్రమే మిగిల్చే విధంగా revanth reddy బలంగా కోరుకుంటున్నట్టు కనిపిస్తోంది. అంతేకాదు, kcr తనకు చాలా విశ్వసనీయంగా భావించిన వారిని కూడా వలపన్ని లాగాలని revanth reddy June revenge డ్రామాని ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. revanth reddy June revenge అనుకున్నట్లు జరిగితే బీఆర్ఎస్లో మిగిలే ఆ 5గురు ఎవరు అనే ప్రశ్న చాలా ఉత్కంఠ రేపుతోంది. kcr, ktr, harish రావుతో పాటు కల్వకుంట్ల సంజయ్, జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి ఈ నలుగురిలో ఏ ఇద్దరు మాత్రమో బీఆర్ఎస్లో ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. revanth reddy అది ఎంతవరకు సక్సెస్ చేస్తారో చూడాలి. జూన్ రివెంజ్కు ఎన్నికల వ్యూహంలోనే బీజాలు పడ్డాయని కూడా స్పష్టంగా అర్థమవుతోంది. 2019 జూన్లో congress ఎల్పీని టీఆర్ఎస్లో విలీనం చేసిన 12 మంది శాసనసభ్యులెవరూ 2023 ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవకూడదని పట్టుబట్టారట revanth reddy. congress అద్దె వ్యూహకర్త సునీల్ కనుగోలుకు ఈ 12 మంది జాబితా ఇచ్చి ఓడించే ప్లాన్ సిద్ధం చేయాలని కూడా ఆదేశించారట. ఇది నేను ఊహించి చెబుతున్నది కాదు. 2023 ఆగస్టు 24న టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రిక Telangana Congress working on strategy to defeat 12 MLAs who join BRS శీర్షికన ఓ కథనాన్ని రాసింది. revanth reddy చెప్పినట్టు సునీల్ కనుగోలు పకడ్బందీ ప్రణాళిక రచించడంతో 2019లో కాంగ్రెస్ను నిండా ముంచిన 12 మంది ఎమ్మెల్యేలు మొన్నటి ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయారు. June Revenge ఎపిసోడ్ ఇంతవరకు బాగానే జరిగింది. revanth reddy అనుకున్నట్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గంపగుత్తగా congress తీర్థం పుచ్చుకోవచ్చు, పగ ప్రతీకారం తీర్చుకోవచ్చు, అధికారం తమదే కాబట్టి అనర్హత పాచిక కూడా పారకపోవచ్చు. కానీ kcr ఆడిన ఈ విలీన చదరంగమే ఆఖరుకు బీఆర్ఎస్ కొంప ముంచింది. congress తరపున గెలిచిన ఎమ్మెల్యేలను చేర్చుకోవడం వల్ల టీఆర్ఎస్లోని సీనియర్లు, మాజీ ఎమ్మెల్యేలకు చేరికలు రుచించలేదు. తమ స్థానాలకు ప్రమాదం ఏర్పడిందనే భావన కలిగింది. ఈ భావనే క్రమంగా వ్యతిరేకతగా తర్జుమా అయింది.
2023లో brs ఘోర పరాజయానికి కారణమైంది. ఈ చేరికల పర్వంలో రెండు నిర్ణయాలు brs ఉనికిని ప్రశ్నార్థకం చేశాయి. 2018 ఎన్నికల్లో పాలేరు నుంచి congress తరపున గెలిచిన కందాళ ఉపేందర్ రెడ్డిని చేర్చుకొని మాజీ ఎమ్మెల్యే తుమ్మలను దూరం పెట్టారు kcr. తన ప్రత్యర్థిని చేర్చుకోవడమే కాదు, 2023లో తనకు టికెట్ నిరాకరించడంతో తుమ్మల కాంగ్రెస్లో చేరి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ను మట్టి కరిపిస్తానని ప్రతినబూనారు. వైసీపీని వీడి బీఆర్ఎస్లో చేరిన పొంగులేటి విషయంలోనూ ఇదే జరిగింది. దీంతో ఈ ఇద్దరు నేతల విషయంలో kcr ప్రదర్శించిన కార్పణ్యం, తిరస్కార భావనే మొత్తం ఖమ్మం జిల్లాలో brs తుడిచిపెట్టుకుపోయేలా చేసింది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో జూపల్లి కృష్ణారావుపై గెలిచిన బీరం హర్షవర్ధన్ రెడ్డిని చేర్చుకున్న brs జూపల్లి విషయంలో నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించింది. ఇదే క్రమంగా brs అంతర్గత కుమ్ములాటలకు దారితీశాయి. 2023 ఎన్నికల్లో టికెట్ దక్కదని భావించిన జూపల్లి కాంగ్రెస్లో చేరి ఉమ్మడి పాలమూరు జిల్లాలో brs గెలవకుండా వ్యూహరచన చేసి అనుకున్నది సాధించారు. June Revenge కోసం అష్టకష్టాలు పడుతున్న revanth reddy రాబోయే రోజుల్లో కాంగ్రెస్లో చెలరేగే అసమ్మతి సెగను కూడా దృష్టిలో ఉంచుకోవాలి. లేదంటే అదును కోసం ఎదురు చూస్తున్న bjp రంగంలోకి దిగితే అవకాశం కోసం ఎదురు చూస్తున్న నేతలంతా కమలంగూటికి చేరే అవకాశమే ఉంది. అప్పుడు మళ్ళీ revanth reddy పరిస్థితి కూడా kcr లాగే మారే ప్రమాదం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మీ కమెంట్స్ ద్వారా మీ అభిప్రాయాలు మాతో పంచుకోండి. మనసా వాచా కర్మణ దేశహితం కోసం పరితపించే nationalist hub group of channels ని సబ్స్క్రైబ్ చేసుకుని జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.